9:13 అయింది. ఇప్పుడే ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తున్నాను. యాక్చువల్గా పొద్దున్న వచ్చేటప్పుడు ఇక్కడ డ్రెస్ చిరిగింది, ఇప్పుడు ఏం కనిపించట్లేదు, చిరిగింది. పిన్నీసులు పెట్టి కవర్ చేశా, ఎందుకు చిరిగిందో కూడా తెలియదు. So let's go home. అసలు ఏం లేవు చూసారా, ఖాళీగా ఉంది. మన ద్విచక్ర వాహనం కోసం వెళ్తున్నాం ఇప్పుడు. మర్సిడీస్. ఇలాంటి కార్ల దగ్గర నుంచి ఫోటోలు తీసుకోవాలని చాలా మందికి క్రేజ్ ఉంటుంది కదా. మర్సిడీస్ ఇది. లైట్లు కూడా, ఈ మూల ఎప్పుడు లైట్ ఉండదు. ఇదే మన వాహనం అన్నమాట. అమ్మా, హెల్మెట్ వేసుకుంటున్నా. ఫోన్ కింద పడింది, రీసౌండ్ వచ్చేస్తుంది నాది నాకే. ఇది వేసుకోకపోతే ఉన్న జుట్టు కూడా ఊడిపోతుందని ఇది వేసుకుంటా. కట్టుకోనులేండి, కట్టుకుంటే మనకి సఫికేషన్ మామూలుగా ఉండదు ఆ సఫికేషన్. ఈ రేస్ ఏంటో తెలుసా, light. So let's go home. Bag ఇక్కడ పెడుతున్నా. 9:19 అయ్యింది కదా. Let's get start. All set to go back to home. పోదాం.
కేబిఆర్ పార్క్ అంటే ఇదే. జంగల్ Vengalrao park, it's not KBR, sorry. Nagarjuna సర్కిల్కి వెళ్తున్నాం ఇప్పుడు. ఇది ఫ్లైఓవర్. ఒకప్పుడు మా నాగార్జున సర్కిల్ దగ్గర ఉంది. పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ వచ్చేసాయి ఇప్పుడు ఇక్కడ. బాగున్నాయి ఇవేవో విక్టోరియా లాజిస్టిక్స్ అంట. పంజాగుట్ట ఫ్లైఓవర్ ఎక్కాను. ఇక్కడ అన్ని బంగారం కొట్లే. జోస్ అలుకాస్. లలిత జ్యువెలర్స్ ఇది. సోమాజిగూడ.
జిఆర్కే మూసేసారు అప్పుడే. ఓ అమ్మ. మల్బార్, ముకుంద, భీమా అన్ని ఇక్కడ ఉంటాయి. మోస్ట్ వాంటెడ్ రోడ్ ఇది, హైవే అంటే ఇది హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ అన్నమాట. అయితే యాక్చువల్గా సికింద్రాబాద్కి హైదరాబాద్కి దారి అన్నమాట ఇది. ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది జనరల్గా అయితే. టైం ఆల్రెడీ 9:33 అయింది. మామూలుగా ఉండదు ఇక్కడ ట్రాఫిక్ అయితే. పోలీసు వాళ్ళు కూడా మంచిగానే ఆపుతారు. ఇక్కడ చెకింగ్స్ నడుస్తూ ఉంటాయి రెగ్యులర్గా. పోలీసు వాళ్ళకు కూడా ఎస్పెషల్లీ సాటర్డే సండే కొంచెం కాంపిటీషన్ ఉంటుందంట, పట్టుకోవాలి అని చెప్పి. This is one of my favourite petrol pump. ఒకప్పుడు పెట్రోల్ ఇక్కడే కొట్టించుకునేదాన్ని పాత యాక్టివా టైంలో. World's favourite biryani Paradise. I don't like Paradise biryani, but still I'm showing you. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పనిలో ఉన్నారు. ఫోన్లు మాట్లాడుకునే వాళ్ళు ఫోన్లు మాట్లాడుకుంటారు. చూసారా, వెళ్ళిపోవాలనుకునే వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతారు. మెట్రో రైల్. యాక్చువల్గా మెట్రో రైలు ఉండటం వలన కొంచెం చల్లగా ఉంటది, వాన పడినా ఎండ పడినా. వాన అయితే కొంచెం అది కాస్తుంది, ఎండ కూడా చల్లగా ఉంటది. మెట్రో ఆ నీడు ఉంటది కదా అందులో అన్నమాట. ఇక్కడైతే ఉల్లిపాయలు, టమాటాలు అవన్నీ ఎక్కువ అమ్ముతారు రోడ్ల మీద పెట్టి ఈ ప్లేస్ లో ఎస్పెషల్లీ. సో ఇదిగో చెప్పాను కదా, ఉల్లిపాయలు అమ్ముతున్నారు చూడండి. ఒక్కొక్కసారి అయితే డ్రాగన్ ఫ్రూట్స్ ఇవి కూడా అమ్ముతారు. ఇన్వెస్కో మెట్రో స్టేషన్ ఇది. షాపర్ స్టాప్ అంటారు ఇన్వెస్కో కంటే. షాపర్ స్టాప్ అంటే కొంచెం ఎక్కువ నాకైతే తెలుసు షాపర్ స్టాప్ అని.
సో ఇలా వెళ్తే ఓల్డ్ ఎయిర్పోర్ట్ వస్తుంది అనమాట. యాక్చువల్గా ఓల్డ్ ఎయిర్పోర్ట్ ఫ్లైఓవర్ మీద నుంచి నేను ఎప్పుడు వెళ్ళను, కింద నుంచే వెళ్తాను, ఎందుకో నాకు తెలియదు. కానీ వర్షం పడితే ఒకసారి ఫుల్ వర్షం నీళ్లు నిండిపోయినాయి అని చెప్పాను కదా లలిత జ్యువెలర్స్ లో గోల్డ్ కొన్నప్పుడు, ఈ ప్లేసే అన్నమాట అది. వాన పడిందంటే ఫసత్ అన్నమాట ఈ ప్లేస్, అలా ఉంటది. ఫ్లైఓవర్ దాని మీద నుంచి కూడా వెళ్ళొచ్చు. సో పెద్ద పెద్ద బిల్డింగ్స్ లేస్తానే ఉన్నాయండి. ఈ టైం 10 అయిపోతుంది కదా ఆల్మోస్ట్. ట్రాఫిక్ ఏం లేదులేండి, ఫాస్ట్ గా వెళ్ళకూడదు, స్లోగానే వెళ్ళాలి. నేను ఐసిఐసిఐ బ్యాంక్ లో లోన్ చేంజ్ చేసుకోవడానికి ఇక్కడికే వచ్చేదాన్ని ఒకప్పుడు. ఇది బేగంపేట్ ఎయిర్పోర్ట్ ఉంటది కదా, బేగంపేట ఎయిర్పోర్ట్ కి వెళ్ళే దారి అనమాట. ఎయిర్ షోస్ జరుగుతాయి కదా బేగంపేట ఎయిర్పోర్ట్, ఫుల్ ట్రాఫిక్ అప్పట్లో. ఇంకా బేగంపేటకి ఎయిర్పోర్ట్ నేను కూడా ఎప్పుడు వెళ్ళలేదు బేగంపేటకి. అప్పట్లో మనం బెబ్బే అనమాట. ఇంకో ఈ దారి అనమాట, ఇలా లోపలికి వెళ్ళాలి ఎయిర్పోర్ట్ దారి. ఇది ఒక హోటల్, శుకర్ సార్ వాళ్ళ చెల్లి పెళ్లి ఇందులోనే అయింది, దివ్య వాళ్ళ పెళ్లి. సో ఇది ఒక హోటల్, మరి పేరేంటో మనోహరో ఏదో ఉంటది అనుకుంటా, గుర్తులేదు. ఇక్కడ కిమ్స్ హాస్పిటల్ ఉంటది, ఇదిగో చూసారా, కిమ్స్ సన్షైన్ హాస్పిటల్ అది. ఇంకొచ్చాం సికింద్రాబాద్ పోలీస్ లైన్స్. మా సికింద్రాబాద్ ఆఫీస్ ఇక్కడే. ఎంత కలర్ఫుల్ ఉందో చూసారా రోడ్లు. అసలు ఏంటో ఎంత నైట్ అయినా భయమే వేయదండి, నాకైతే అస్సలు భయం వేయదు. రోడ్డు మీద అయితే ఇలాగా భయం వేయదు, ఇంటికాడ అయితే కొంచెం భయం భయంగానే ఉంటది, ఎందుకంటే ఇంటికాడ అది అంతా రెసిడెన్స్ కదా, అప్పుడు కొంచెం భయం వేస్తుంది. ఇప్పుడైతే అసలు భయం వేయదు. 9:19కి బండి స్టార్ట్ చేశాను కదా, ఇంటికి వెళ్ళేసరికి ఎంత అవుతుంది అనేది చూపిస్తా. ఇది వచ్చి రసూల్పురా అన్నమాట, రసూల్పురా మెట్రో స్టేషన్. ఇది మెట్రో రైల్ వాళ్ళది ఒక బిల్డింగ్ అన్నమాట, మెట్రో రైల్ భవన్ అంట. పైన కనిపిస్తుందా? బాగుంటది ఇక్కడ ఎండాకాలం చల్లగా అనిపిస్తది. వాళ్ళదే కాబట్టి మంచిగా కట్టుకున్నారు వాళ్ళు.
ఇది రసూల్పురా. ఇక్కడ గ్రీన్ కలర్ సిగ్నల్ కనిపిస్తుంది కదా, కిమ్స్ హాస్పిటల్ అని చాలా మంది వినే ఉంటాం కదా. ఆ కిమ్స్ హాస్పిటల్కి వెళ్ళే దారి ఇది. ఇది ఎన్టీఆర్ స్టాట్యూ, రసూల్పురాలో ఎన్టీఆర్ స్టాట్యూ కనిపించిందా? ఇలా వెళ్తే ఈ సందులో నుంచి కిమ్స్ హాస్పిటల్ వస్తుంది అనమాట. ఇలా స్ట్రైట్ గా వెళ్ళిపోతే రైల్వే స్టేషన్ వస్తుంది, సికింద్రాబాద్. ప్యాట్నీ, ప్యారడైజ్, ఫస్ట్ ప్యారడైజ్ వస్తుంది, తర్వాత ప్యాట్నీ వస్తుంది అనమాట. ఇక్కడ చట్నీస్ ఫేమస్ హోటల్ ఉంటది, చట్నీస్. ఈ ఫ్లైఓవర్ మనం వెళ్ళే కొద్దీ వస్తూనే ఉంటది అనమాట సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వరకు. నడుస్తానే ఉన్నారు చూసారా జనాలు. No rest for people who are working. ఇక్కడ కార్ షోరూమ్స్ ఉంటాయి, ఆర్టిఫిషియల్ జ్యువెలరీ షోరూమ్స్ కూడా ఉంటాయి ఇక్కడ. Most famous Paradise, Paradise సర్కిల్కి వెళ్తున్నాము. కాకపోతే ప్యారడైజ్ హోటల్ అక్కడ ఉండదు, కొంచెం లోపలికి ఉంటది. కానీ దీన్ని అయితే ప్యారడైజ్ సర్కిల్ అనే అంటారు. మేము ప్యారడైజ్ నుంచి లెఫ్ట్ తిరగాలి, రైట్ తిరిగితే ప్యారడైజ్ హోటల్ ఉంటది అనమాట. ఈ ఫ్లైఓవర్ ఉంది కదా, ఈ ఫ్లైఓవర్ ఎక్కితే ప్యాట్నీకి వెళ్తారనమాట. కింద నుంచి కూడా వెళ్ళొచ్చు, పైనుంచి అయితే ట్రాఫిక్ ఎక్కువ ఉండదు కాబట్టి చాలా మంది ప్యారడైజ్ ఫ్లైఓవర్ ఎక్కేసి వెళ్ళిపోతారు. జీవీకే ఇదేంటో నాకు కూడా తెలీదు. గవర్నమెంట్ కి సంబంధించిన పోస్ట్ గ్రాడ్యుయేషన్ కాలేజ్ ఇక్కడ ఉంటది. ఓయూకి సంబంధించిన కాలేజ్ అనుకుంటా ఇది. చూసారా, university of post graduation college OU చెప్పానా? ఇది ప్యారడైజ్ మెట్రో స్టేషన్ చూసారు కదా. ప్యారడైజ్ వర్స్ట్ ఎవర్ సిగ్నల్ నాకు తెలిసినంత వరకు ప్యారడైజే. ఎందుకంటే పడిందంటే గంట సేపు పడుతుంది, అసలు చెమటలైనా వానైనా చచ్చిపోవాలి ఇక్కడ. ఇప్పుడు కొంచెం పర్లేదులేండి, ఒకప్పుడైతే మరీ భయంకరం. కొట్లన్నీ మూస్తారు ఇక్కడ కూడా. అసలు ఎంత ప్రశాంతంగా ఉందో చూసారా. ఇటు రైట్ వెళ్ళామనుకోండి ప్యారడైజ్ హోటల్ ఉంటది. ఇప్పుడు మనం లెఫ్ట్ కి తిరిగిపోదాం. ఇది మెట్రో బయటకు వచ్చే దారి అన్నమాట. ఇటు వెళ్తే కొంపల్లి, సుచిత్ర, నాగపూర్ హైవే వస్తుంది అనమాట. ఫుల్ ఉంటది ఇక్కడ కూడా. ఇది మా ఇంటికి వెళ్ళే దారి. ఎంటర్డ్ the dragon Boinpally. ఈ షాప్ కి నేను ప్రమోషన్ కోసం వెళ్తే ఫ్రీగా చేస్తానంటే కూడా ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు అని అడిగాడు ఓవర్ యాక్షన్ లాగా. అందుకనే కోపంతో వచ్చేసిన బయటికి. ఇది ఇక్కడ పానీపూరి తింటా అప్పుడప్పుడు.
ఇది మా ఇంటికి వెళ్ళే దారి. యాక్చువల్గా మా ఇంటి దగ్గర ఇవి ఉంటాయి, ఏమంటారు, మిలిటరీ ఏరియా అన్నమాట ఇది. దీనికి బిఫోర్ మిలిటరీ ఏరియా ఉంటది. కావాలని నేను చూపించలా. మేము ఈ ఇల్లు కొనుక్కున్నప్పుడు ఈ ఫ్లైఓవర్ నడుస్తుంది. ఈ ఫ్లైఓవర్ కి ఆల్మోస్ట్ ఒక 8 ఏళ్ళు ఉంటది అనుకుంటా. ఈ ఫ్లైఓవర్ కాదులే, బ్రిడ్జ్. నేను మా ఇంటి దగ్గర ప్రెస్టేజ్ కుక్కర్స్ కొన్నాను కదా, ఇదే అన్నమాట అది. ఇక్కడే ఉంటది ఫిష్ మార్కెట్ కొట్టు. చీకటి అయిపోయింది చూసారా. 100కి 200కి 4 కేజీలు అంట ఉల్లిపాయలు. నేనైతే ఇలాంటి చోట్లనే కొంటా. బోనాలు ఆ టైంలో ఇదంతా లైటింగ్స్ పెడతారు. బోనాలు, బతుకమ్మ. Butterfly bakers. అసలు నాకు ఇక్కడ కూడా భయం వేయదు. ఎక్కడ భయం వేస్తుందో చూపిస్తా. ఇక్కడ కూడా సిగ్నల్ ఉంటుందండి బాబు.